అనగనగా ఓ ఊర్లో చాలా రోజులుగా వర్షం లేదు. చెట్లు ఎండిపోయాయి. పిల్లలకి ఆడుకోవడానికి కూడా చల్లదనం లేదు. ఒక సాయంకాలం ఊరంతా మామిడి చెట్ల మాధుర్యంతో నిండిపోయింది. అప్పుడే గాలిలోంచి ఓ బాలుడొచ్చాడు. అతని శరీరం ఆకాశంలా మెరిసిపోతోంది. జుట్టు వెండి వలె ఊగుతోంది. గాలిలో తేలుతూ నెమ్మదిగా ఊరిలోకి ప్రవేశించాడు. వెళ్ళేటప్పుడే ఓ పేద చిన్నమ్మాయికి తానే మామిడి పండు తెచ్చి ఇచ్చాడు. ఆమె చిరునవ్వుతో తీసుకుని చూసింది. ఊరంతా ఆశ్చర్యంగా అతన్ని చూస్తూ ఉండిపోయింది. రెండో రోజు ఓ రైతు తన పొలాన్ని చూసి బాధతో కూర్చున్నాడు. మట్టర్లిపోతున్న నేల, ఎండలతో దగ్ధమైన మొక్కలు. ఆ సమయంలో గాలి బాలుడు మళ్ళీ కనిపించాడు. గాలిలో తేలుతూ వచ్చాడు. చేతిని నెమ్మదిగా ఎత్తాడు. ఆకాశం క్షమించింది. ఒక్కసారిగా నెమ్మదిగా చినుకులు పడడం మొదలయ్యాయి. పొలం తడవడం మొదలయ్యింది. రైతు ఆనందంతో ఆకాశాన్ని చూశాడు. గాలి బాలుడు చిరునవ్వుతో అక్కడి నుండి మాయమైపోయాడు. ఎవ్వరికీ చెప్పకుండా, ఎవ్వరి పేరు చెప్పకుండా. ఈ వార్త జమీందారుకి చేరింది. ఇంత శక్తి గలవాడు నాకెందుకు ఉండకూడదు అన్నాడు. తన ప్యాలెస్లో బంగారు పాత్ర సిద్ధం చేశాడు. దాన్ని వదిలి బాలుడిని అటుగా రమ్మన్నాడు. గాలి బాలుడు వచ్చాడు గాని అతన్ని ఏ పాత్రలో బంధించగలరు? జమీందారు చేతులు చాపాడు. కానీ బాలుడు ఒక్కసారిగా చిన్న గాలివానగా మారిపోయి అతని చుట్టూ తిరిగి వెనక్కి వెళ్ళిపోయాడు. జమీందారు అక్షరాలా తల తిరిగిపోయేలా అయ్యాడు. అంతే, ఊరిలో రాత్రి వెలుగులు మెరిసిపోతున్నాయి. జనం గుమిగూడారు. ఒక్కసారిగా గాలి చుట్టూ తిరిగింది. జమీందారుని గాలిలోకి ఎత్తేసింది. బంగారాలు జేబుల్లోంచి జారిపడ్డాయి. అతను బిగ్గరగా అరవడం మొదలుపెట్టాడు. కింద పిల్లలు హాస్యంగా చూశారు. పెద్దలు నవ్వుకున్నారు. అంతే, గాలి బాలుడు మళ్ళీ కనిపించలేదు. కానీ అందరికీ ఒక్కటి స్పష్టంగా అర్థమైంది. గాలిని, దయను, స్వేచ్ఛను బంధించలేం.
Thanks. Please like, share and subscribe.